ప్రియమైన ప్రేక్షకులారా, సెయింట్ జోసెఫ్ చర్చ్ జాడీ జమాల్పూర్ తన ఇరవై ఐదు సంవత్సరాల పవిత్ర ప్రయాణాన్ని సిల్వర్ జూబ్లీగా ఘనంగా జరుపుకుంది. జనవరి పదకొండవ తేదీ సాయంత్రం వెలిగించిన కొవ్వొత్తుల వెలుతురులో మన విశ్వాసం కూడా ఉవ్వెత్తున ఎగసింది. మహారాష్ట్ర నుండి వచ్చిన భారీ బ్యాండ్ సవ్వడిలో యువకులు, పిల్లలు, మహిళలు మైమరచి నృత్యం చేశారు. మహిళలు ఆడిన కోలాటం, ప్రతి అడుగులో సంస్కృతి, అడుగడుగునా భక్తిభావం. టపాసుల వెలుగులు మన ప్రార్థనలను ఆకాశానికి తీసుకెళ్లాయి. ఆ క్షణాల్లో మన హృదయాలు ఒకసారి గతాన్ని గుర్తు చేసుకున్నాయి. మన మధ్యలేని పూర్వ గ్రామ పెద్దలను, మన విచారణ గురువులను, మన విశ్వాసానికి పునాదులు వేసిన వారిని కన్నీళ్లతో గుర్తు చేసుకున్నాం, కృతజ్ఞతలతో స్మరించుకున్నాం. వారి లేనిదే ఈ చర్చ్ లేదు, ఈ చరిత్ర లేదు. జనవరి ఒక చారిత్రాత్మకమైన రోజు. హైదరాబాద్ కార్డినల్ మరియు మెట్రోపాలిటన్ ఆర్చ్‌బిషప్ పూల అంతోని గారు మరియు విశాఖ విశ్రాంత అగ్రపీఠాధిపతి ప్రకాశ్ మల్లవరపు గారు పునరుద్ధరించిన చర్చ్ని ఆశీర్వదించి ప్రారంభించారు. ఆ క్షణం చర్చ్ గోడలు కూడా దేవుని స్తుతిలో నిండిపోయినట్టుగా ఉంది. ప్రధాన కార్యక్రమాన్ని ఆర్చ్ బిషప్స్ ఘనంగా అధ్యక్షత వహించి నిర్వహించారు. వచ్చిన ప్రతి అతిథికి ప్రేమ విందు. కేవలం భోజనం మాత్రమే ప్రేమను ప్రతిబింబిస్తుందని మా నమ్మకం. jadijamalpur వీధుల్లో జోజప్పగారి స్వరూపంతో థేరు ప్రదక్షిణ, పటాకుల వెలుగులు, భక్తుల నినాదాలు, పిల్లల తీన్మార్, పెద్దల కన్నీళ్లు. ఆ రాత్రి గ్రామం మొత్తం ఉత్సవంలో ఉప్పొంగిపోయింది.
కడబుర శబ్దము మ్రోగుచుండగానే, ప్రతి నేత్రము చూచుచుండగానే, హే, హే, ఏలో ఏలో ఎన్ని ఎల్లో, హల్లెలూయా హల్లెలూయా, ఏలో ఏలో ఎన్ని ఎల్లో, హల్లెలూయా హల్లెలూయా.
God bless you.
jadijamalpur క్రైస్తవులందరికీ శుభోదయము.
రమ్మనుచున్నాడమ్మా యేసయ్యా, త్వరలో రానయ్యున్నాడమ్మా మెస్సయ్యా.
ఈ పండగ సందర్భంగా, న్యూ న్యూ ఇయర్ సందర్భంగా, కొత్త సంవత్సరం సందర్భంగా అందరికి రజత జూబ్లీ శుభాకాంక్షలు.
God bless you.
God bless you.
So ఈరోజు మనము jadijamalpur అనే గ్రామంలో మనం ఉన్నాము.
అప్పుడున్న ప్యారిస్ ప్రిస్ట్ ఇన్నారెడ్డి గారు మాకు చాలా కో కోఆపరేట్ చేసి మన గ్రామంలో ఇలాంటి కార్యక్రమాలు చేసి గ్రామాభివృద్ధి, ముఖ్యంగా మహిళల్లో అభివృద్ధి చేపట్టే కార్యక్రమాలకి ఆయన ఆయన వంతు సహకారం మాకు బాగా అందించారు.
చక్కగా, సుందరంగా, అద్భుత విధంగా మీరు దీనిని ఈ విధంగా మీ కృషితో, మీ కష్టంతో, మీ యొక్క ఆర్థిక సహాయంతో నిర్మించుకున్నారు.
రజతోత్సవ సందర్భంగా నేను హృదయపూర్వకంగా ప్రేమతో మీకు నా శుభాకాంక్షలు అందిస్తున్నాను.
దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని ప్రార్థిస్తూ ఉన్నాను.
అర్ధరాత్రి బెనెడిక్షన్తో ఈ పవిత్ర వేడుక ముగిసింది. గత ఇరవై ఐదు సంవత్సరాలు దేవుని కాపుదలలో నడిచిన ప్రయాణం. సెయింట్ జోసెఫ్ తన అడుగుజాడల్లో ఈ గ్రామాన్ని నడిపించినట్టు, ఈ చర్చ్ మన విశ్వాసాన్ని నిలబెట్టినట్టు, రాబోయే తరాలకు కూడా ఈ వెలుగు అందాలని మన ప్రార్థన. ఈ పవిత్ర క్షణాలను మాతో కలిసి పంచుకున్న బంధుమిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు. సెయింట్ జోసెఫ్ చర్చ్ జాడీ జమాల్పూర్ ఈ సిల్వర్ జూబ్లీ వేడుక మన విశ్వాసానికి ఒక కిరీటం. దేవుడు మనల్ని ఆశీర్వదించుగాక.
జోజప్పగారా జోజప్పగారా నీతికి నిలయమైన వారా. జోజప్పగారా జోజప్పగారా నీతికి నిలయమైన వారా. మానవుని ప్రేమించిన దైవ కుమారుని ప్రేమతో లాలించిన పుణ్యమూర్తి. మానవుని ప్రేమించిన దైవ కుమారుని ప్రేమతో లాలించిన పుణ్యమూర్తి.